పదవులు రాకపోవడము, లేకపోతే ఇంకొకటి మీకు ఆ ప్రాధాన్యత తగ్గడము, ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు చాలామంది ఇప్పుడు జంప్ అయ్యారు కదా, అలాంటి పరిస్థితులు మీ దగ్గర అయితే రావంటారు?
ఖచ్చితంగా రావండి. మేమిద్దరం డిసైడ్ అయిపోయాం, తుది శ్వాస వరకు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారే అయితే ఆ పార్టీలో ఉంటాం, చివరి వరకు ప్రాణం పోయే వరకు జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడుస్తాం.
అంటే తుది శ్వాస అంటే నాకు కూడా ఒకటి వస్తుంది. లాస్ట్ టైం మీరు చాలా అంటే ప్రాణాల వరకు, ప్రాణాల మీదకి తెచ్చుకున్నారు ఎలక్షన్ది. సో మిమ్మల్ని చంపడానికి ప్రయత్నించారని అన్నారు. ఆ సిచ్యువేషన్ ఏంటి అసలు?
2019 కరెక్ట్గా ఎలక్షన్ రోజు అక్కడ రిగ్గింగ్ జరుగుతుందని వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు మనం వెళ్ళి కొంచెం రిగ్గింగ్ జరుగుతుందని క్వశ్చన్ చేసామని చెప్పేసి మొత్తం అంటే వాళ్ళు ప్లాన్డ్గా ఉన్నారు. మనం క్యాజువల్గా ప్రతి బూత్కి వెళ్తాం కదా, జనరల్ ఏజెంట్గా కానీ క్యాండిడేట్గా కానీ మేము వెళ్తాం కదా. వెళ్ళినప్పుడు వాళ్ళు ప్రీ ప్లాన్డ్గా ఉండి మా మీద అటాక్ చేసి ఒక రూమ్లో పెట్టి మొత్తం ఊళ్ళో అందరినీ రెచ్చగొట్టి, వాళ్ళని మేమేదో కొట్టామని రెచ్చగొట్టి అబద్ధ ప్రచారం చేసి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆయుధాలు, కత్తులు, రాళ్ళు, అంటే ఆ రోజు డోర్స్ కనుక ఇదైతే చంపేస్తారేమో అంత అగ్రెసివ్గా ప్రీ ప్లాన్డ్గా చేశారు. సో దేవుడి దయవల్ల ఆ రోజు బయటపడ్డాం.
అదే పరీక్షిత్ గారు కూడా ఒకసారి మాట్లాడుతూ ఈ విషయం గురించే, ప్రాణాలతో ఉండేవాళ్లం కాదు, కనీసం నా భార్యనైనా బయటికి పంపించండి అని చెప్పి అన్నారని తెలిసింది.
ఆయన చాలా ఎమోషనల్ అయ్యారు ఆ రోజు. అంటే నేను కొంచెం ప్యానిక్, కళ్ళు తిరిగి పడ్డాను లోపల. అంటే ఆ సిచ్యువేషన్ అంతా నాకేం అర్థం కాలేదు, ఏం జరుగుతుంది, భయం అనిపించింది కొంచెం. ఆ టైంలో ఆయన కొంచెం ఎమోషనల్ అయ్యి ఆ మాట అనటం అయితే వాస్తవం. ఎలా బయటపడ్డామో తెలియదు. వాస్తవానికైతే అప్పుడు పోలీసులు బాగా సేవ్ చేశారని అనుకోవాలి.
Please subscribe dot news.